ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులు ఉన్నాయి మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా అందరికి కూడా స్వాగతం సుస్వాగతం కార్యక్రమాలు ఇచ్చారని కూడా అధ్యక్షులు గారు వివరిస్తారు దయచేసి

అంటే అశ్వవిధ శుద్ధ పాఠ్యమి మూడో తారీఖు దసరా నవరాత్రి ఉత్సవం స్టార్ట్ అవుతాయి పన్నెండో తారీఖు వరకు జరుగుతాయి అంటే దాదాపు పది రోజులు తొమ్మిది రోజులు మహానవమిలో చండీ హోమంతో పండగ పూర్తయ్యి ఆ తర్వాత ఈ చెడు పైన మంచి గెలుస్తుంది కాబట్టి ఆ ఉద్దేశంతో విజయదశమి సంబరాలు జరుగుతాయి కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరూ విజయదశమి రోజు పాల్గొని అమ్మవారి నైట్ ఊరేకం చాలా గొప్పగా చేస్తున్నాం ఈసారి ముందుకన్నా బాగా చేస్తున్నాము ప్రతి ఒక్కరు వచ్చి ఆ దర్శనం చేసుకొని అమ్మవారి పొగ పాత్రస్తున్నాను మొత్తం పది రోజులు ఉత్సవాలు జరుగుతాయి పండ గురించి చైర్మన్ మీకు వివరంగా చెప్తారు ఏ రోజు ఏ అలంకారం అనే గురించి కాబట్టి రేపు మూడో తారీఖు రుచికరణము గంగ పూజతో పూజ మొదలు పొద్దున్నే ఆరున్నరకు ప్రజలందరూ రావాల్సిందిగా నేను కోరుకున్నాను జయబాడు సరిగా That's such a relief. It's my place. Now what? Eleven forty five. దసరా ఉత్సవ కమిటీ చైర్మన్ సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు ప్రింట్ మీడియా వాళ్ళకి నా సుమ ఈరోజు ఆర్వేద సంఘము మరియు దసరా కమిటీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం అనేది ఈ దసరా పండుగ గురించి మీకు తెలియజేస్తాను శ్రీ వాసవి కనకా పరమేశ్వరి దేవస్థానము అమ్మవారిశాల జరుగు పూజా కార్యక్రమాలు మీ అందరికీ కూడా తెలియజేసి మీ ద్వారా నగర ఉన్నటువంటి అన్ని వర్గ ప్రజలకు కూడా తెలియజేయాలని శ్రీ వాసవి కనకాపరమే దేవస్థానం ఆశీసులతో పొందాలని కోరుకుంటున్నాను అమ్మవారిశాల ఎందు జరిగే అలంకరణలు మొదటి రోజు మూడో తారీఖు దీక్షాబంధన అలంకారము రెండో రోజు రాజరాజిదేవి అలంకారము మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారము నాలుగో రోజు గజలక్ష్మీదేవి అలంకారము ఐదో రోజు మోహిని దేవి అలంకారము ఆరో రోజు సుందరి దేవి అలంకారము ఏడవ రోజు దేవి అలంకారము ఎనిమిదో రోజు మహిషాసుమర్ధని అలంకారము తొమ్మిదో రోజు శ్రీ వాసవి కనికా పరమేశ్వరి అలంకారము పదో రోజు విజయదశమి అంటే ప తారీఖు ఈ విధంగా అమ్మవారి అలంకారాలతో ప్రతిరోజు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము అలాగే స్పెషల్ డేస్ వచ్చేసి మనకు అన్నపూర్ణాదేవి అలంకారం రోజు కొంచెం చాలా వెరైటీగా చేస్తున్నాము ఈ సంవత్సరము అలాగే గజలక్ష్మీదేవి అలంకారం రోజు సరస్వతీదేవి అలంకారం రోజు వచ్చేసి మనము ఎప్పుడు కూడా లేనటువంటి విధంగా ప్రత్యేక ఆకర్షణగా గజ గజరాజు ఏనుగు తెప్పించి ఇతరి గుండా రెండు అశ్వాల అశ్వాలతో ఊరేగింపు చేసుకుంటూ అమ్మవారి బిందెను చేస్తున్నాము ప్రతి ఒక్క ఆర్యవైశ్య సభ్యులు మరియు అట్లే పురప్రజలు పాల్గొని ఈ ఊరేగింపును జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము అలాగే ద విజయదశమి రోజు చేసి మన అమ్మవారి విజయదశమి రోజు శమి దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా రెండు వంటలు రెండు అశ్వాలు దీంతో ప్రత్యేకంగా ఈ తూరి చేస్తున్నాము దీన్ని కూడా ప్రతి ఒక్కరు గమనించి ఈ ఈ విలేకరుల ద్వారా పేపర్ల ద్వారా మీరు తెలియజేస్తే పురప్రజలు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేస్తారు అలాగే తొమ్మిది గంటలకు మనకు విజయదశమి ఉరేగింపు స్టార్ట్ అవుతుంది అప్పటి నుంచి ప్రతి ఒక్కరు పాల్గొని ఈ రకరకాల శబ్దాలతో సౌండ్స్తో పటాకులు అంగరంగ వైభవంగా ఇతరి ప్లాన్ చేశాము అలాగే పాటు మన కర్ణాటక నుండి శక్తి పీఠాలు మరియు దశావతారాలతో అలరించుతున్నాము అలాగే పోలాటము ఆడవారి పిల్ల పిల్లలతో పోరాటము కూడా ఏర్పాటు చేశాము అలాగే బీజే సౌండ్స్తో ఒక ప్రోగ్రాం కూడా ప్లాన్ చేశాము మొత్తం మూడు ప్రోగ్రాములతో ఈ పండుగ చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నాము ముఖ్య పండగ ఆశ్వీజ శుద్ధ పాఠ్యమీ నుండి ఆశ్వీజ శుద్ధ నవంబర్కు తొమ్మిది రోజులు తేసే నవరాత్రులు పదో రోజు విజయదశమి కలిసి దసరా అంటారు ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చిన పండగ ఈ పండుగ నవరాత్రి శరణవరాత్రి అని కూడా అంటారు శరతృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది కొందరు ఈ పండుగ మొదటి మూడు రోజులు పార్వతీదేవి పార్వతీదేవి తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవి తర్వాత మూడు రోజులు సరస్వతీదేవి పూజలతో నిర్వహిస్తారు ఆలయంలో అమ్మవారికి ఒకరోజు ఒక అలంకరణ చేస్తారు పది రోజులు నాడుగా విజయదశమి నాడు గ్రామోత్సవం జరుపుకోవడానికి జరుగుతుంది నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది తెలంగాణలో ఈ తొమ్మిది రోజులు అమావాస్య నుండి నవమి వరకు బతుకమ్మ బతుకమ్మ ఆడుతారు విజయదశమి రోజున చరిత్ర ప్రకారము రాముడు రావణునిపై గెలిచి సందర్భమే కాక పాండవులు వనవాసం వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసుకునే రోజు ఈ సందర్భంగా రావణ వద జమ్మి ఆకుపూజ చేయటం రివాజ్గా జగన్మాత అయినటువంటి దుర్గాదేవి మహిషాసురుడితే రాక్షసులతో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతిథిని వరించి జయాన్ని పొందిన సందర్భంగా పదో రోజు ప్రజలంతా సంతోషంగా పండుగ జరుపుకుంటారు కాబట్టి దీని విజయదశమిగా భావించి మేము ఆర్యవశ్య కుల కులస్తులు మరియు ప్రజలు అందరూ ఈ పండుగలో పాల్గొని జయపరం చేయవలసిందిగా కోరుచున్నాను ఇద్దదాన కార్యక్రమం పెట్టున్నాము ప్రతి ఒక్కరు దీన్ని పాల్గొని మీరు మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము తారీఖు ప్రారంభమైంది అంటే పండగ మరి పన్నెండు రోజులు వచ్చింది ఈసారి పండుగ టోటల్గా పన్నెండు పదమూడవ తారీఖు వసంతోత్సవంతో ముగిసారి సాయంత్రం అమ్మవారికి పాంపతోటి ప్రతినిత్యం ఎవ్రీ ఇయర్కి ఇయర్కి ఎప్పుడు కూడా డిఫరెన్స్ వస్తుంది అందులో ఈ సంవత్సరం ఇంకా ఇంకా చాలా గొప్పగా దాదాపు కర్ణాటక రాష్ట్రం నుంచి గజరాజులు తీసుకొచ్చి అమ్మవారి ప్రతిమ ఈ యొక్క ఏదైతే బిందసేవ రోజు అంటే సరస్వతి అలంకారం రోజు జరిగేటువంటి కార్యక్రమం తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖు ఈవెంట్ చాలా అత్యంత శ్రమతో కూడి ఏర్పాటు చేసినటువంటి ఈవెంట్ అది దాని ఎందుకంటే మీకు తెలుసు గజరాజన్ తీసుకోవాలి ఎన్ని డిపార్ట్మెంట్ల పర్మిషన్ ఎన్ని రెండు మూడు స్టేట్ల పర్మిషన్ అన్ని చాలా రిస్క్తో కూడుకున్న అయినా శ్రమను పక్కన పెట్టి అమ్మవారి యొక్క ప్రతిమతోటి ఊరేగింపుతో ఆ యొక్క అనుగ్రహం అందరికీ కలగాలి అమ్మవారి అనే ఉద్దేశంతో దాన్ని చాలా ప్రత్యేకంగా ప్లాన్ చేశాం అద్భుతంగా ప్లాన్ చేశాం దాన్ని కూడా కడప డిపార్ట్మెంటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి కలెక్టర్ గారికి మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రుల వారికి ముఖ్యమంత్రి వారికి కూడా మేము ఆరు సంఘం నుంచి ధన్యవాదాలు ప్రత్యత్నా తెలియజేసుకున్నాం ఎందుకంటే అక్కడ స్టేట్ లెవెల్ నుంచి సెంట్రల్ ఆఫీస్ నుంచే పర్మిషన్ రావాలి యాక్చువల్గా దానికి దానికి చాలా క్రమకూడి ఈ కార్యక్రమాన్ని కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేశాం మీరందరూ కూడా మీ ద్వారా ఈ యొక్క ఇక్కడ ఇక్కడ అమ్మ ఎంత ఆ యొక్క అద్భుతమైన మహిమ కలదు అందరికీ తెలిసిన విషయమే మీ ద్వారా మరింత ప్రజలకు చేరురాలని రావాలని నేను తెలియజేస్తున్నా అందరికీ మీ ద్వారా మరింత ఉధృతమైనటువంటి ప్రచారాన్ని ఇచ్చి ఈ యొక్క రోజుల ఉత్సవాలకి మీ ద్వారా మేము ఒక చిన్న ప్రయత్నంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది దయచేసి మీ ద్వారా అందరికీ తెలియజేసి మీరందరూ కూడా దంపతి సమేతంగా రండి అందరూ అమ్మవారి దర్శించుకోండి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాం అది ఒక్కటే కాక ఎక్స్ప్రెస్ ఎక్స్పెషల్లీ మైసా చూడమట్టానికి డిఫరెంట్ ఫార్మేటు ఎందుకంటే ఈసారి చైర్మన్ ఆయన ఆయనకు కొంచెం ఐడియాస్ ఉన్నాయి డెకరేషన్ ఫీల్ ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరం ప్రత్యేక ఆయనే చైర్మన్ కాబట్టి దీన్ని ఇంకొంచెం కొత్త తరహాలో కూడా టోటల్ ఈవెంట్ అంతా ప్లాన్ చేసా మీకు పందిరు చూస్తా అని అర్థమైపోయింటుంది రెగ్యులర్కి ఇప్పుడుకి ఈవెంట్ అనేది సో ఒక మైసూరే కాదు ఒక ప్రొద్దుటూరే కాదు ఇప్పుడు సెకండ్ స్టేజ్ కడప వచ్చింది గత ఆరు సంవత్సరాల నుంచి మైసూర్ తర్వాత కడప మీరు కంపేర్ చేస్తే పెద్దుటూరులో కూడా ఈ స్థాయిలో కూడా లోపల అలంకారాలు కానీ బయట కూడా కంపేర్ చేస్తే మీకు అర్థమవుతుంది మేము గొప్పగా చెప్పడం కాదు ఒక నాన్ ఉంది దాన్ని మేము మైమార్పిస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా డిఫరెంట్గా చేస్తూ ఉన్నాం మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని ప్రజలకు మరింత దగ్గరగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం జయవాసిని సేవా కార్యక్రమం తారీఖు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం తారీఖు ములానా ములాన చతురు ఆ రోజు యాక్చువల్లీ స్పెషల్ పిల్లలకు కూడా ఇక్కడ పిల్లలు కూడా యొక్క అమ్మవారి యొక్క ఇది ఏమమ్మ తయారు చేసిన లేహం సరస్వతి లేహం కూడా తయారు చేసి ఇక్కడికి వచ్చేటువంటి పిల్లలందరూ కూడా ఆ లేహాన్ని కూడా మేము పచ్చిపోతున్నాము అందులో భాగంగానే దదాపు ఒక హిందు నుంచి మూడు మంది సరస్వతి అలంకారం రోజు పెళ్లి కాని పిల్లలందరూ కూడా వాళ్ళు ఫాస్టింగ్ ప్రొద్దున ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చారు రాత్రి ఎనిమిది గంటల వరకు అంటే పన్నెండు గంటల వరకు వాళ్ళు పాపం ఫాస్టింగ్ తోటి అమ్మవారి యొక్క పురవీకలకుండా వాళ్ళు కూడా బింద సేవ అమ్మను బిందలోకి ఆహ్వానం చేస్తాం కాబట్టి ఆ బిందె అమ్మవారిగా భావించి వాళ్ళు అమ్మవారి సేవ చేయడానికి కూడా వస్తారు అందులో భాగం కాబట్టి ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ సంవత్సరం మీ ద్వారా అందరికీ తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు